నమస్తే. రీసెంట్గా మార్వాడీలు దళితుల పైన దాడి చేసిన ఘటన సో మార్కెట్ పోలీస్ స్టేషన్ సికింద్రాబాద్ దగ్గర చోటు చేసుకున్న నేపథ్యంలో సో దళితుల పైన అంటే వాళ్ళ ఒక కొన్ని కారణాల వల్ల సో దళితుల పైన మార్వాడీలు దాడి చేయడం, దాని తర్వాత Goreti Ramesh అన్న సో పాట పాడడం, సో ఆ పాట కూడా 20 సెకండ్స్, కేవలం 20 సెకండ్స్ మాత్రమే ఒక రీల్గా రిలీజ్ చేయడం. సో ఈ నేపథ్యంలో సో సడన్గా ఎస్ఓటీ పోలీసు వాళ్ళు వచ్చి సడన్గా అన్నను కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేసిన పరిస్థితి. సో మాట్లాడదాం మనతో పాటు Goreti Ramesh అన్న, అసలు ఏమింది ఏంది అని చెప్పేసి. అన్న ఏందన్న అసలు పాట ఏంది, అసలు ఎందుకు అరెస్ట్ చేసిరు, మళ్ళీ మేము కిడ్నాప్ చేసిరు అని చెప్పేసి అంటారు, మళ్ళీ అరెస్ట్ చేసిరు, అసలు ఏం జరిగింది అన్న?
అసలు అది మా దృష్టిలో అది అరెస్ట్ కాదు, అది కిడ్నాప్. అది అరెస్ట్ చేస్తే పోలీసులు అరెస్ట్ వారెంట్ ఇస్తారు, లేదు అంటే 41 PRC ఇస్తారు, లేదు అంటే మేము సో అండ్ సో పలానా పోలీస్ స్టేషన్కి వచ్చినాను ఐడి కార్డు చూపిస్తారు.
అవును అవును, ఇంట్లో ముందు చెప్తారు.
ఇంటోళ్ళకి సమాచారం ఇచ్చి మా భార్యకు, మా డాడీకో, మా మమ్మీకు ఎవరికైనా చెప్పి సంతకం తీసుకొని ఖచ్చితంగా తీసుకొని పోతారు. As per legal, as per rule.
అవును
అది లేకుండా కొరియర్ వచ్చిందని ఫోన్ చేసి నేను క్రెడిట్ కార్డుకి అప్లై చేశాను, అది వచ్చిందేమనుకొని దిగాను.
అవును
అంటే నేనేం దొంగని కాదు, స్మగ్లర్ కాదు, లేకుంటే నక్సలైట్ కాదు, తీవ్రవాదిని కాదు.
అవును అవును
ఈ తెలంగాణలో పుట్టినటువంటి భారత పౌరుని.
అవును
నాకు తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ పాట మీద పట్టుంది, నేను తెలంగాణ ఉద్యమ గాయకుడిని.
అవును
కాబట్టి నేను అదే స్వేచ్ఛగా కిందికి దిగడం జరిగింది. కిందికి దిగిన తర్వాత ఆల్రెడీ ఒక 6-7 మంది పోలీసు వాళ్ళు, ఓ ఇద్దరు ఎస్ఐలు, 6 మంది కానిస్టేబుల్ మఫ్టీలో వచ్చి ఆల్రెడీ రిక్కి నిర్వహించడం జరిగింది. నేట రాగానే ఆల్రెడీ షార్ట్ వేసుకొని ఉన్నా ఎటువంటి సమాచారం లేకుండా బైక్ ఎక్కించుకొని తీసుకెళ్ళడం జరిగింది. అసలు మీరు ఎవరు, ఏంది, కనీసం మీ ఐడి కార్డు అయినా చూపించండి అని చెప్తే కూడా చూపించకుండా ముందర బండి ఒక ఆయన నడుపుతున్నాడు, మధ్యలో నన్ను ఎక్కించుకోండు, వెనుక ఒక ఆయన పట్టుకొని తీసుకొని వెళ్ళిండు, నా ఫోన్ గుంజుకొని స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. కనీసం మా కుటుంబానికి సమాచారం ఇవ్వకుండా, కనీసం ఇదంతా ఏంటంటే కేవలం మానసికంగా ఇబ్బంది పెట్టడం తప్ప దీని ద్వారా ఇంకోటి జరిగేది ఏమి ఉండదు.
అంటే ఎందుకన్నా మీకు మానసికంగా ఇబ్బంది పెడితే వాళ్ళకి ఏం వస్తుంది?
ఇక్కడ పాటను ఆపే ప్రయత్నం ఇక్కడ ఒకటే, అంటే నేను రియాక్ట్ కావడానికి మిత్రుడు కిషోర్ రాసిండు ఆ పాట, నేను రాసిన పాట కాదు.
అవును
మొన్న మోండా మార్కెట్లో ఒక దళితుని పైన కారు రోడ్డు మీద ఉంది, కొంచెం పక్కకు తీయండి అన్నందుకే విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది.
అవును అవును
ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికైనా ఇక్కడ ఉన్న ఎవరికైనా సరే ఇక్కడ మేము హెచ్చరించి చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఇక్కడ మాల, మాదిగ, దళిత కుటుంబాలు, బహుజన కుటుంబాలు ఏమన్నా ఉండని దళితుల మీద దాడులు జరిగితే ఖచ్చితంగా స్పందిస్తాం, ఖచ్చితంగా మేము తిరుగుబాటు చేస్తాం, ఖచ్చితంగా అది మా బాధ్యత, it's our responsibility.
అవును
ఇక్కడ మా గొంతు, ఇక్కడ మా పాట, ఇక్కడ వందల మంది వేల మందిని ఇక్కడ కళాకారులు తయారు చేసినటువంటి గడ్డ తెలంగాణ అంటే పాట, పాట అంటే తెలంగాణ. ఇక్కడ ఉద్యమానికి ఉర్రూతలు ఉంచి ఆంధ్ర పెత్తనాన్ని సహించలేకనే ఇక్కడ తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొని మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు కావాలని చెప్పేసి ఇదే ఉస్మానియా వేదికగా కొన్ని వేల వందల పోరాటాలు జరిగి 1200 మంది బలిదానం చేస్తే ప్రత్యేక తెలంగాణ తెచ్చుకున్నాం. ఇక్కడ దళితుల మీద దాడులు చేస్తా ఎక్కడికెళ్ళో బతకడానికి వచ్చి ఇక్కడ దళితుల మీద దాడులు చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. మేము ఇక్కడ ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం మీ ఛానల్ ద్వారా, మనుషులకు మేము వ్యతిరేకం కాదు, మేము కేవలం వ్యవస్థకు మాత్రమే వ్యతిరేకం, వ్యక్తులకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వీళ్ళకి సపోర్ట్ ఏదైతుందో, ప్రభుత్వాలకు వీళ్ళు ట్యాక్సీలు కట్టకుండా, వీళ్ళు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయకుండా క్యాష్ పేమెంట్లే చేస్తారు వీళ్ళు ఎక్కువ.
అవును అవును.
వీళ్ళకు గుజరాత్ అక్కడికి వెళ్ళి చైనాకి వెళ్ళి మొత్తం 2 నెంబర్ మాల్ తెచ్చుకొని ఇక్కడ చిన్న చితగా దందాలు చేసుకున్నటువంటి చిన్న చిన్న కిరాణా షాపుల పొట్టలు కొట్టి ఇలా డిమార్ట్ల పేరు మీద, సూపర్ మార్కెట్ల పేరు మీద ఇక్కడ దందాలు చేస్తూ దందాలు వాళ్ళే పెట్టి వాళ్ళను వాళ్ళ దాంట్లో వాళ్ళనే పనులు పెట్టుకుంటారు.
అవును అవును.
ఇక్కడ మనకు ఉద్యోగాలు కల్పించరు, ఎటువంటి అవకాశాలు కల్పించరు. వాళ్ళు ఇక్కడ తెలంగాణలో సంపాదించుకుంటారు, పోయి పెట్టుబడులు అక్కడ పెడతారు. ఈ దేశాన్ని మొత్తం లూటీ చేసేది ఎవరు? గుజరాత్ వాళ్ళు. ఇలా నీరవ్ మోడీ అయినా, నరేంద్ర మోడీ అయినా, అమిత్ షా అయినా, నువ్వు ఎవరన్నా తీసుకో, ఆదాని అంబానీ మొత్తం ఎవరు తీసుకున్నా ఇలా గుజరాత్ వాళ్ళే ఈ దేశాన్ని లూటీ చేస్తున్నారు, ఈ దేశ సంపదను కాజేస్తున్నారు.
అదాని, అంబానీ. అవును.
ఆ క్రమంలోనే దళితుల మీద దాడి జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రజా గొంతుకగా, ప్రజా వాగ్గేయకారునిగా, ఒక గాయకునిగా, తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే వ్యక్తిగా, తెలంగాణ వాదాన్ని వినిపించే వ్యక్తిగా ఖచ్చితంగా నా వంతుగా నేను ఖచ్చితంగా గొంతు వినిపించాలని చెప్పేసి ఒక ఐదే లైన్లు నేను పాడింది.
పాడన్నా ఒకసారి ఏంది అసలు అంతానే ఏముంది అసలు ఆ పాటలో?
పాటలు ఏం లేదు. మార్వాడి మంది కొంప ముంచటోడా, మార్వాడి గలీజు దంద చేసేటోడా, మార్వాడి తెలంగాణ ముంచటోడా, మార్వాడి బ్రిటిషోని వారసుడా, ఊరూరికి నీ గాడి బిజినెస్లో నువ్వు కేడి, తెరిచినావు నీ బోడి నీ కండా గుండు మోడి, మార్వాడి మంది కొంప ముంచటోడా, మార్వాడి గలీజు దంద ఏసటోడా. ఇదే పాడినా.
అందులో బూతులు కూడా లేవు, అంత అచ్చ కూడా పశ్చిమ తెలంగాణ యాసనే, అంత యాస భాష.
ఏ గలీజ్ అనే తెలంగాణ యాస సేమ్ మేము అదే పాడినాం తప్ప మీరు ఏదో లంగలను దొంగలను ఇంకేదో అనో అమ్మనా బూతులు తిట్టి ఎక్కడ పాటలు పాడలే.
అవును అవును అవును
ఇక్కడ ఖచ్చితంగా ప్రశ్నించే స్వభావం ఇక్కడ ఉంది, ప్రశ్నించే హక్కు మాకు ఉంది.
అవును.
యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ మాకు ఇచ్చింది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛ, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఎక్కడికి వెళ్ళో బతకనీకి వచ్చి మా దళితుల మీద దాడి చేస్తారంటే మేము ఊరుకుంటాం? ఇక్కడ ఆందోళననే వదిలిపెట్టలేదు, మేము నట్టేట్లుంటాం.
అవును.
ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పేసి నేను పాట పాడితే మఫ్టీలో వచ్చి ఎస్ఓటి పోలీసులు నాంపల్లి పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఎస్ఐ, సిఐ, డిఎస్పీ గారు, ఏసీపీ గారు అందరూ మాట్లాడడం జరిగింది.
ఏమన్నారు అక్కడ? అంటే ఏమన్నా మీ పైన చేయి చేసుకోవడం కావచ్చు అలాంటివి ఏమన్నా చేసిరా వాళ్ళు?
ఎటువంటి చేయలే, చాలా మర్యాదపూర్వకంగానే తీసుకొని పోయారు, మర్యాదపూర్వకంగానే మాట్లాడారు. ఆకలి అవుతుందంటే అన్నం కూడా పెట్టిర్రు, 4 గంటల దాకా ఉంచుకున్నారు.
ఓకే.
కానీ నా ఫోన్ వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు, ఎటువంటి ఫోన్ మాట్లాడియకుండా. అక్కడ ఏసీపీ గారు కూడా, సార్ కూడా ఏం చెప్పిండంటే, ఇక్కడ ఒక వర్గానికి వ్యతిరేకంగా పాట ఉంది, ఆ వర్గం మీ మీద దాడులు చేస్తుందేమో, లేకుంటే మీ మీద వ్యతిరేకత వస్తుందేమో, మళ్ళీ అక్కడ ఏమైనా దాడులు జరిగి అటు ఇటు ఏమైనా జరిగినా అని ఖచ్చితంగా మళ్ళీ మా పోలీసులే రావాలి కాబట్టి ముందస్తుగా మిమ్మల్ని ఎంక్వైరీ కోసం మాత్రమే పిలిచడం తప్ప ఏది లేదనంటే అసలు మీకు ఏమన్నా ఎఫ్ఐఆర్ అయిందా, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి, లేకుంటే కంప్లైంట్ కాపీ ఇవ్వండి అంటే మా కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు అన్నాడు.
అవును. కంప్లైంట్ ఇచ్చిందా?
ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడుకుంటే ఎవరైనా ఒక కంప్లైంట్ ఇయ్యంది పోలీసు వాళ్ళకు స్పెషల్ ఇంట్రెస్ట్.
అవును.
కేవలం తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి, వందల సమస్యలు ఉన్నాయి, వాటి మీద మీరు పోరాటం చేయొచ్చు, వాటిని మీరు ఖండించవచ్చు. మీరు ఎస్పెషల్లీ కేవలం Goreti Ramesh వాడిని 5 నిమిషాల వీడియో కోసమే అరెస్ట్ చేయాల్సిన సందర్భం ఏముంటుంది?
అవును అవును. అంటే వాళ్ళ కంప్లైంట్ కూడా ఎవరు ఇయ్యలేరంటారా?
ఖచ్చితంగా కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదని వాళ్ళు చెప్తున్నారు. కంప్లైంట్ ఇవ్వకుండా నన్ను తీసుకుపోవాల్సిన అవసరం వాళ్ళకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏముంటుంది నన్ను తీసుకుపోవడానికి?
లేదు. అవును. అవును.
ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఒక పాటను ఇక్కడ ఆపేస్తే అయితే అది ఏంటంటే నేను పాడి 30 సెకండ్స్ వీడియోనే ఫేస్బుక్లో ఇన్స్టాలో పెట్టిన 18 గంటలల్లో 2,54,000 వ్యూస్ పోయింది.
అవును.
అది కరెక్ట్ 3 రోజులు కాకముందుకు 7,54,000 దాటింది. అది ఇది కనుక ఎక్కువ రీచ్ అయితే ప్రజల్లో ఒక తిరుగుబాటు వస్తుంది, ఒక మూమెంట్ వస్తుంది, ఒక అలజడి స్టార్ట్ అయ్యింది అని చెప్పేసి ముందస్తుగా నన్ను అటు తీసుకొని పోయి ఆ పాట నాతో డిలీట్ చేయించడం జరిగింది.
అంటే మీ సోషల్ మీడియా మాధ్యమాలలో డిలీట్ చేయించారు.
డిలీట్ చేయించడం జరిగింది. ఆ డిలీట్ చేయడానికి ఇగో నేనే నా ఇష్టపూర్తిగా చేస్తున్నాను కూడా లెటర్ రాపించుకొని సంతకం పెట్టించుకోవడం జరిగింది. ఇది
అంటే పోలీసు మన ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు, సో ఎవరు చెప్పలేదు, అంటే ముందస్తు అరెస్ట్ చేసినాము అని చెప్పి మన మేబీ ఫ్యూచర్లో జరుగుతుందేమో అని, ఎందుకంటే ఇంతగానో స్పెషల్ ఇంట్రెస్ట్ ఎందుకు అనుకోవచ్చు మన పోలీసు వాళ్ళకి?
స్పెషల్ ఇంట్రెస్ట్ దీంట్లో ఏం లేదు. ఎవరో కంప్లైంట్ ఖచ్చితంగా కంప్లైంట్ చేసి ఉంటారు, కానీ కంప్లైంట్ దారుడు ఎవరు అంటే ఎవరు చెప్తలేరు.
మరి చూపిస్తారు కదా, మనకి ఇస్తారు, చూపిస్తారు కదా.
ఏసీపీ కూడా చెప్పలేదు. ఎంక్వైరీ చేసుకున్నాడు, ఐఆర్ రిపోర్ట్, ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ తీసుకున్నాడు, నా ఆధార్ కార్డ్ నెంబరు, మా డీటెయిల్స్, నా ఊరు, నా కథ మొత్తం రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత కూడా 4 గంటల వరకు వదిలిపెట్టలేదు. దీంట్లో నేను అరెస్ట్ అయినా అని చెప్పి జస్ట్ మిత్రులు సోషల్ మీడియాలో పెడితే ఇటు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక 3 రాష్ట్రాలు ధర్నాలు, రాస్తారోకోలు, ప్రెస్ మీట్లు, ఫేస్బుక్ లైవ్లు, ఫేస్బుక్ పోస్టులు పెట్టి చాలా ఘోరంగా అసలు నిన్న ఫేస్బుక్ మొత్తం నాదే, నిన్న ఫేస్బుక్, యూట్యూబ్ మొత్తం అట్లా స్పందించిన తర్వాత ఇమీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు గడ్డం వివేక్ గారు మా వాడిని అరెస్ట్ చేసిరని తెలియంగానే ఇమీడియట్గా సివి ఆనంద్ గారికి, సైబరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ గారికి ఫోన్ చేసి, మీరు మా వాడిని ఎట్లా అరెస్ట్ చేస్తారు, మీరు ఏమైనా చేయాలంటే ఎస్ఓటీలు వాళ్ళ మీద దాడులు చేయండి, వాళ్ళు చేస్తున్న దందాల మీద దాడులు చేయండి, ఈ తెలంగాణలో సమస్యను ప్రశ్నించే ఒక గొంతుకను ఇక్కడ పాటకు ప్రశ్నించే స్వభావం ఉంటుంది.
అవును. పోస్టులు. అవును. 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 అవును.
ఇక్కడ ఇది తిరుగుబాటు నేల.
అవును. అవును.
ఇది ఇక్కడ ఉద్యమాలు పురుడు పోసుకున్నాయి, విప్లవాలు పురుడు పోసుకున్నాయి, ఎర్రజెండా ఉద్యమం ఉంది.
అవును.
ఇక్కడ నిజాం స్టేట్ కింద అణచివేయబడితే కొన్ని వేల సంవత్సరాలుగా సాయుధ పోరాటాలు జరిగిన సందర్భం ఇక్కడ. ఇక్కడ పాట ఇది కాదు, పాటను మీరు అణచివేయాలనేది కాదు, ఇమీడియట్గా మామూలు విడిచిపెట్టారని చెప్తే 4 గంటలకు వివేకన్న కమిషనర్ ఫోన్ చేయగానే డీసీపీకి ఏసీపీ చెప్పిన తర్వాత నన్ను రిలీజ్ చేయడం జరిగింది.
సో ఏం చెప్తారన్న అంటే ఈ విధంగా అంటే ఇంతగానో మీరు కేవలం ఒక 5 నిమిషాల పాటని కేవలం 20 సెకండ్ల పాటని రిలీజ్ చేసినప్పుడు ఇంత పోలీస్ అధికారులు ఇవన్నీ చేసి సో ఫుల్ పాట రిలీజ్ చేయబోతురా లేకుంటే ఆగిపోతుందా, ఎట్లా ఉండదు?
ఫుల్ సాంగ్ ఖచ్చితంగా రిలీజ్ చేస్తాము, కాకుండా కొంచెం టైం తీసుకుంటాం. అది ఇంకా దాన్ని పూర్తిగా రాయలేదు, ఇంకేం రికార్డ్ చేయలేదు, జస్ట్ అనుకున్నాం అంతే. దాన్ని అనుకొని చేద్దాం అనుకున్నాము, కానీ ఏం చేయలేదు. దాన్ని జస్ట్ పల్లవి ఉత్తగా దాని ట్రాక్లో వాడినాం అంతే, దాని రికార్డు కూడా ఏం చేయలేదు. ఇక్కడ చెప్పేది ఏంటంటే మొట్టమొదటిసారిగా చాలామంది దీని మీద తెలంగాణ వీటలు మాట్లాడిండు, పృథ్వీరాజ్ అన్న మాట్లాడిండు, మన పిడమర్తి రావణ దాని మీద ఒక పోరాటం వేస్తుండు.
అవును. అవును.
ఇక్కడ 23 లక్షలు ఉన్నటువంటి విశ్వకర్మలు మొత్తం ఒక పోరాటం తీసుకున్నారు. దీంట్లో తెలంగాణ శ్యామ్ ఉన్నాడు. దాని తర్వాత చాలామంది పాషాగిరి అన్న మాట్లాడిండు, చాలామంది దీని మీద స్పందిస్తూ ఉన్నారు.
అవును. అవును.
అయితే వాళ్ళు మాట్లాడిన మాటలు ప్రజల్లోకి వెళ్ళలేదు, కానీ నేను పాట పాడిన 30 సెకండ్లు మాత్రం చాలా ప్రభావం చూపించింది.
పాడిన పాట పోయింది.
కాబట్టి ఇక్కడ ఈ ఒక్క పాట నాపితే మిగతా రావేమో అన్న భయంతో నన్ను తీసుకురావడం జరిగింది అంతే తప్ప ఇక్కడ నన్ను ఒక్కరిని నిన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఒక 10-15 మంది ఆల్రెడీ పాటలు రాసి పెట్టారు. ఇలా ఒక్క గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తే వేల గొంతులు పుట్టుకొస్తాయి. ఇలా గద్దరన్నకు తూటాలు తీస్తేనే పాట ఆగలేదు.
అవును. అవును.
తెలంగాణలో పాట ఆగే ప్రసక్తి ఉండదు. ఇక్కడ ఖచ్చితంగా పాటలు పుట్టుకొస్తూనే వస్తాయి, ప్రశ్న పుట్టుకొస్తూనే ఉంటుంది. బుద్ధుడికి వెళ్ళి, లోకాయుధులకి వెళ్ళి, చార్వాకులకి వెళ్ళి మొదలు పెడితే నిన్నమన్న జరిగినటువంటి పోరాటాల దాకా ఇప్పుడు మహారాష్ట్రలో సేమ్ రాజ్ ఠాక్రే సేమ్ అదే ఉద్యమం కొనసాగించిండు, మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం. ఖచ్చితంగా ఇక్కడ కూడా రాబోయే రోజులలో ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మీ పెత్తనం, మీ ఆధిపత్యం చెలాయించడం కాదు, మీరు దందాలు చేసుకొని వచ్చి దందాలు చేసుకొని కానీ దళితుల మీద దాడులు చేస్తుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని ఖచ్చితంగా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.